నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మార్చి 17వ తేదీన కానూన్ పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. కానూన్ పెట్టిన కొత్తల్లో అయితే కానూనుకు పెద్దగా స్పందన రాలేదని చెప్పి మొదటి నెలలో కేవలం 6,000 మంది మాత్రమే కానూన్ ఉపయోగించుకున్నారని చెప్పి, అలాగే కువైట్లో 1,20,000 మంది నివాస చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు కువైట్లో ఉన్నారని చెప్పి, అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం ఇప్పటి వరకు 35,000 మంది ఈ యొక్క గ్రేస్ పీరియడ్ లో మార్చి 17 నుంచి నిన్నటి వరకు 35,000 మంది కానూను ఉపయోగించుకున్నారని చెప్పి, అందులో కొంతమంది కువైట్ దేశం విడిచి వెళితే మరికొంతమంది జరిమానా చెల్లించి వాళ్ళ యొక్క అకామా స్థితిని సవరించుకున్నారని చెప్పి, ఈ యొక్క ప్రక్రియ జూన్ 17 వరకు కొనసాగుతూ ఉందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇంకా కేవలం వారం రోజులు మాత్రమే ఉందన్నా తప్పకుండా ఈ యొక్క కానూన్ అయితే ఉపయోగించుకోండి. మళ్ళా బక్రీద్ పండుగ సెలవులు వస్తూ ఉన్నాయి కాబట్టి మళ్ళా మనం కానూను ఉపయోగించుకోవాలన్నా సరే సెలవులు ఉన్న నేపథ్యంలో ఇండియన్ ఎంబసీకి కానీ అలాగే కువైట్ లో ఉన్న కార్యాలయాలకు సెలవు ఉంటుంది కాబట్టి మనము కువైట్ నుంచి ఇండియాకు కానూన్లో వెళ్లే అవకాశం ఉండదు. ఇప్పటి వరకు 35,000 మంది ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకున్నారని చెప్పి మరికొంతమంది ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకోవాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. అలాగే గతంలో 2020లో వచ్చిన కానూన్లో కేవలం 25,000 మంది మాత్రమే కానూన్ ఉపయోగించుకుంటే ఇప్పుడు అంతకంటే 10,000 మంది ఉపయోగించుకున్నారు. ఇంకా వారం 10 రోజులు టైం ఉంది కాబట్టి ఈ యొక్క 10 రోజులు వారం లోపల మరికొంతమంది కానూన్ ఉపయోగించుకోవాలని చెప్పి కువైట్లో ఉన్న అకామా లేని రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కోరింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.